మన ప్రార్థనలో తగ్గించుకొని, దేవా నేను పాపిని, ఘోరమైన పాపిని, నన్ను క్షమించేయని పశ్చాత్తాప ప్రార్థన దేవుడికి ఎంత ఇష్టమో తెలుసమ్మా. దావీదు ఏ విధమైన ప్రార్థన చేశాడు, ఎలా చేశాడు? తనను తను తగ్గించుకొని పశ్చాత్తాపపడ్డాడు. ఎంత పశ్చాత్తాపమైన ప్రార్థనో దావీదు కాదు. ఆ పశ్చాత్తాప ప్రార్థనే దేవునికి ఇష్టమైన కుమారుడుగా దావీదు మరి ఎంచబడ్డాడు. ఒక ప్రార్థన దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళాలి అంటే నీ మొర ఎలా ఉంది, నీ పశ్చాత్తాపం ఎలా ఉంది, నువ్వు ప్రార్థించే విధానం ఎలా ఉంది, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన ప్రార్థన కరెక్ట్గా ఉండాలి. ప్రార్థన చేస్తున్నామంటే దేవుడు వినాలి. వినాలి అంటే ఆయన బతిమిలాడుకోవాలి, ఆయన గోచాడాలి, నువ్వు నీ కన్నీరు విడవాలి, నీ పాపమును ఒప్పుకోవాలి, ఆ పాపమును విడిచిపెట్టాలి. ఇవన్నీ కూడా నీలో నిలిచి ఉంటే ఖచ్చితంగా దేవుని ప్రార్థన వెంటనే సమాధానమిస్తాడు.